హలో ఆల్, నమస్తే, welcome to Rameshwari Silks. పండగ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసానండి. అంటే కొంచెం పట్టు లుక్లో ఉన్నాయి ఈరోజు చూపించే కలెక్షన్ అంతా కూడా. పర్చేస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు do visit ఆ స్టోర్. మన అడ్రస్ తెలిసిందే కదా, Habsiguda Street No 8 నుంచి లోపలికి రాగానే కనబడుతుంది. మీకు అడ్రస్లో ఎలాంటి ప్రాబ్లం అనిపించినా కాల్ చేయండి, లొకేషన్ షేర్ చేసి గైడ్ చేస్తాము. కుదరని వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కైనా ఇన్స్టాగ్రామ్ పేజ్కైనా డిఎం చేస్తే సరిపోతుంది. కలెక్షన్ బాగుండబోతుంది. ఫస్ట్ అయితే కంచిపట్టు శారీస్తో స్టార్ట్ చేస్తున్నాం. ఫస్ట్ కలర్ చూడండి ఎంత బాగుందో, మంచి బ్లూయిష్ కలర్లో తీసుకున్న శారీ, ప్యూర్ కంచిపట్టు, చాలా బాగుందండి శారీ. పైన వైపున బార్డర్ చూస్తున్నారు కదా, మంచి కాంట్రాస్ట్ బార్డర్, సిల్వర్ జరీ వీవింగ్తో డైమండ్ ప్యాటర్న్ ఫ్లవర్ బార్డర్ వచ్చింది. అండ్ అలాగే టెంపుల్ బార్డర్. బాడీ పార్ట్ అంతా కూడా కంచి టిష్యూ స్టైల్ అనమాట. మీకు ఆ షైన్ కనబడుతుంది కదా, ఆల్ ఓవర్ జరీ వచ్చేసి వాటిపైన చక్కటి ఫ్లోరల్స్ లీవ్స్ లాగా రన్ అవుతున్నాయి. కింద బార్డర్ కూడా చూడండి, పైన వచ్చిన డైమండ్ బార్డర్తో పాటు second border floral and creeper border ఇచ్చారు. సో కింద బార్డర్ మనం ఈజీగా 8 to 9 inches వరకు వచ్చిందండి. మీరు కంప్లీట్గా కట్టుకుంటే 2 బార్డర్స్తో చాలా బాగా ఎలివేట్ అవుతూ ఉంటుంది. పళ్ళు కూడా చూసేయండి, బ్యూటిఫుల్ పళ్ళు, కంప్లీట్ వీవింగ్ వచ్చింది, పెద్ద పళ్ళు. కంచిపట్టు అంటేనే పళ్ళు పెద్దగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి obviously contrast tissue style blouse. So మీరు బ్లౌజ్ స్టిచ్ చేసి వేసుకుంటే శారీ లుక్ అయితే బాగుంటుంది. మనకి శారీ వచ్చేసి 8476 రూపీస్ పడుతుందండి, 8476 రూపాయలు పడుతుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, కలర్కి తగ్గట్టు లైట్గా చేంజ్ అయితే ఉంటుంది, కానీ సేమ్ ప్యాటర్న్ జరీ స్టైల్, మనకి పెద్ద పెద్ద బార్డర్స్ వచ్చేసి బాడీ పార్ట్ అంతా వీవింగ్, బ్లౌజ్ పళ్ళు కూడా కాంట్రాస్ట్ టిష్యూ స్టైల్ వస్తుంది అనమాట. సో మన నెక్స్ట్ కలర్ చూస్తున్నారు కదా, సేమ్ ప్యాటర్న్ జస్ట్ కలర్ మాత్రం వేరు. ఇది వచ్చేసి గ్రీన్ కలర్. బార్డర్స్లో చూడండి ఇంకా లైట్ షేడ్లో చాలా బాగున్నాయి బార్డర్ కలర్స్ కూడా. ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ ఉంటాయి, జస్ట్ కొన్ని మాత్రం ఈరోజు కవర్ చేస్తున్నాము. కంప్లీట్ గోల్డెన్ శారీ కావాలి సో that మేము ఏ బ్లౌజ్తో అయినా పేరప్ చేసుకుంటాము అనుకుంటే ఈ ప్యాటర్న్స్ బెస్ట్ అండి. చాలా బాగుంది కలర్ కూడా. అండ్ ఇందులో ఇంకొక కలర్ ఆప్షన్ ఉంది, ఇది వచ్చేసి కొంచెం రెడ్డిష్ టోన్. మీకు వీడియోలో ఎలా కనబడుతుందో కానీ మంచి బ్రైట్ కలర్, చాలా బాగుంది. జరీ వచ్చేసి మీరు కట్టుకుంటేనే వీటి లుక్ తెలుస్తుందండి, కంచిపట్టు కదా, చాలా బాగుంటాయి. ఈ కంచి స్టైల్లో ఇంకొన్ని వెరైటీస్ కూడా ఉన్నాయి, అవి చూసేద్దాం. సో మన నెక్స్ట్ ప్యాటర్న్ ఇది కూడా కంచిపట్టు, light weight and beautiful pattern. Plain పట్టు కావాలని ఎవరికి ఉండదండి, because ఎన్ని ప్లెయిన్ శారీస్ కట్టుకున్నా ఆ లుక్ అనేది బాగుండదు. అదే కంచిపట్టులో ప్లెయిన్ కట్టుకుంటే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. Double shaded pink peach colour double షేడెడ్గా వచ్చింది. బార్డర్స్ చూస్తున్నారు కదా, జరీతో arrow pattern border and temple border, just ఒక 1 to 2 inches border. Rest of the body part అంతా ప్లెయిన్ ప్యూర్ పట్టు. పళ్ళు కూడా చూసేయండి, లైన్స్ ప్యాటర్న్ పళ్ళు వస్తుంది. అండ్ దీంట్లో బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్. శారీయే హైలైట్ అసలు. పూజల టైంలో అలాంటి టైంలో కట్టుకుంటే బాగుంటుందండి, ప్లెయిన్ శారీ కదా. సో ప్రైస్ వచ్చేసి మనకి 4646 రూపీస్ పడుతుంది. చాలా బాగుంటుంది శారీ అయితే.
మీకు బయట ఇవే ఎక్కువ రేట్స్లో చెప్తారు. బ్లూ కలర్ ప్లెయిన్ పట్టు బ్లూ కలర్లో బయట అయితే మీకు ఈ రేట్స్కి రావు. ఇది హోల్సేల్ స్టోర్ కాబట్టి మీకు ఈ బడ్జెట్లో వస్తుంది. నెక్స్ట్ కలర్ కూడా చూడండి, ఇది మీకు సిమిలర్గా అనిపించవచ్చు. రెండిట్లో కల్నాద్ ఉండడం వల్ల ఇందులో పింక్ డామినెన్స్ ఉంది, ఇందులో మీకు చూస్తున్నట్టు ఆ శాండల్వుడ్ కలర్ డామినెన్స్ కనబడుతుంది. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్. ఇదైతే హైలైట్ ఉందండి ఈ శారీ, చాలా బాగుంటుంది. పూజల టైంకి అయితే బెస్ట్ ఆప్షన్. అండ్ ఇందులో మన లాస్ట్ కలర్ ఒకటి ఉంది, ఇది వచ్చేసి పర్పుల్. సో మీకు ఎలా నచ్చుతుందో చూసి తీసుకోండి. ప్యూర్ కంచిపట్టు బిలో 5000, మీరు 30 to 40% పెట్టుకొని కూడా రీసేల్ చేసుకోవచ్చు. సో మన నెక్స్ట్ ప్యాటర్న్ అండి, ఇది వచ్చేసి ఇక్కత్ పోచంపల్లి స్టైల్లో చూపిస్తున్నాను. ఇక్కత్ పోచంపల్లి అంటే చాలా ట్రెండింగ్గా ఉన్నాయి రైట్ now. మీరు కంచి పట్టులో ఎలా అయితే ఉంటుందో ఇది కూడా మంచి పట్టువే, కానీ మీకు లైట్ వెయిట్లో వస్తుందన్నమాట. లుక్ వైజ్ ఎక్కడ తక్కువగా అయితే కనిపించదు. నగలు పెట్టుకొని అలంకరించుకుంటే చాలా బాగుంటుంది. కానీ వెరీ కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ ఇది వచ్చేసి చాలా బాగుందండి. కలర్ కూడా చూస్తున్నారు కదా, హాఫ్ వైట్కి గ్రీన్, మంచి traditional combination. Both the sides contrast green borders వచ్చేసి బాడీ పార్ట్ అంతా ఇక్కత్ స్టైల్ వీవింగ్ వచ్చిందనమాట. శారీ నెక్స్ట్ లెవెల్లో ఉంది, అసలు పేరు పెట్టలేరు. అండ్ దీంట్లో పళ్ళు చూడండి, కంప్లీట్ కాంట్రాస్ట్ పైన ఇక్కత్ వీవింగ్తో వచ్చిన బ్యూటిఫుల్ పళ్ళు. బాగుంది కదండి కలర్ కాంబినేషన్. అండ్ దీంట్లో బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. శారీ అయితే అసలు చాలా చాలా బాగుంది, వెరీ లైట్ వెయిట్. అండ్ ఇవి మీకు తెలిసిందే, ఈజీగా 15 ఆ రేంజ్లో ఉంటుంది. బట్ మన దగ్గర వచ్చేసి బిలో 12,000 అంటే 11,000 చేంజ్ వరకు పడుతుందన్నమాట. సో మీరు మంచి మార్జిన్తో రీసేల్ చేసుకోవచ్చు, లేదా మీరే అంటే వేసుకోవడానికి కూడా బయట ఈ రేట్స్లో అయితే దొరకవు ఇలాంటి శారీస్. ఇకత్ స్టైల్లో మీకు ఇలా హాఫ్ వైట్ కాకుండా కలర్ఫుల్గా కావాలి అనుకుంటే అలా కూడా ఉంటాయి. మీకు కలర్ఫుల్ ప్యాటర్న్స్ చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషన్, కింద వైపున కాంట్రాస్ట్ బ్లూ బార్డర్, కడ్డీ ప్యాటర్న్ వచ్చింది, ఇకత్ బార్డర్ వచ్చింది. బాడీ పార్ట్లో అంతా ఇకత్స్ ఉంటాయి అన్నమాట. సో బ్లౌజ్ పళ్ళు కాంట్రాస్ట్ వచ్చేస్తాయి. ఇవి కొంచెం తక్కువ పడుతుందండి, 7,800 పడుతుంది. ఇదైతే మీకు హాఫ్ వైట్ కదా, ఆబ్వియస్లీ కొంచెం ఎక్కువ ఉంటుంది రేంజ్ అనేది. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో మనం నెక్స్ట్ కలర్ చూస్తున్నారు కదా, పింక్కి గ్రీన్, బ్లౌజ్ పళ్ళు సేమ్ ఇలా కాంట్రాస్ట్ వచ్చేస్తాయి. శారీస్ అన్నీ కూడా ఇకత్ పోచంపల్లి స్టైల్లో చూపిస్తున్నాను. మన నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్కి పింక్ కలర్. ఇందాక చూసింది కూడా పింక్ అండ్ గ్రీనే. ఇందాక బాడీ పార్ట్లో పింక్ ఉంది, ఇప్పుడు గ్రీన్ ఉంది, అంతే డిఫరెన్స్. మన నెక్స్ట్ షేడ్ వచ్చేసి బ్లూకి ఎల్లో. ఇది కూడా బాగుంటుందండి కట్టుకుంటే, రెండు బ్రైట్ కలర్స్ కదా, బాగా ఎలివేట్ అవుతాము. అండ్ ఇందులో మన లాస్ట్ షేడ్ వచ్చేసి pink and blue, ikat Pochampally స్టైల్లో కంప్లీట్ పట్టు కలెక్షన్ అనమాట. సో ఈరోజు చూపించిన కలెక్షన్ అంతా కూడా మనకి పార్టీ వేర్ అండి. అంటే ఫంక్షన్స్కి కానీ పూజలకు కానీ అలా ఏదైనా స్పెషల్ ఈవెంట్స్కి వేసుకునేడానికి బాగుండే కలెక్షన్ చూపించాను. పర్చేస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఏం లేదండి, స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కైనా ఇన్స్టాగ్రామ్ పేజ్కైనా డిఎం చేస్తే సరిపోతుంది. ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి, రోజు కొత్త కొత్త వీడియోస్ కలెక్షన్ వస్తూనే ఉంటుంది. See you in next episode. Until then keep smiling, take care, bye.